సుకుమార్ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం ఒక డ్రామా. ఇదంతా పక్కా ప్లాన్తో చేసిన వైసీపీ. బీజేపీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్ సంచలన కామెంట్స్. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్. ఎమ్మెల్యే సాక్షాత్తు ఇంటి పక్కనే ఉండే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేశాడని, దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు తన వద్ద ఉన్నాయని భరత్ కుమార్ అన్నారు. ఆక్రమించిన భూమికి సంబంధించి లోన్ కూడా తీసుకున్నాడని భరత్ కుమార్ ఆరోపించారు. కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆక్రమణలు తారాస్థాయికి చేరాయని, మట్టి, బూడిద, గ్రావెల్ భారీగా దోచుకున్నాడని, లేఅవుట్లు వేసే వారి వద్ద కూడా కమిషన్లు దండుకుంటున్నాడని భరత్ కుమార్ యాదవ్ ఆరోపించారు. నూటికి 100% కావలిలో రామిరెడ్డి ఓడిపోతున్నాడని ఇది రాసి పెట్టుకోండి అని గుర్తు చేశారు. అలాగే సుకుమార్ రెడ్డిని పార్టీలో నుండి ఎందుకు సస్పెండ్ చేశారో మళ్లీ ఎందుకు పార్టీలోకి తీసుకున్నారు వైసీపీ సమాధానం చెప్పాలన్నారు. ఇదంతా ఒక పెద్ద డ్రామా అని భరత్ కుమార్ యాదవ్ అన్నారు. నియోజకవర్గంలోని ఎంతో మంది ఎమ్మెల్యేలుగా పనిచేసినప్పటికీ ఇంత అవినీతి ఎమ్మెల్యేని ఇంతవరకు చూడలేదని, దోచుకో దాచుకో అన్న రీతిలో ఎమ్మెల్యే పనిచేస్తున్నాడని భరత్ కుమార్ అన్నారు. రామిరెడ్డి వందల కోట్ల రూపాయలను అక్రమంగా దోచుకున్నాడని, దానికి సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయని భరత్ కుమార్ అన్నారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో ఓడిపోతాడని ఈ సందర్భంగా భరత్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
బాధ్యత.
బాధ్యత 40 వార్డు ఇన్ఛార్జ్. సరిపోయింది. నేను మైనారిటీ.
మాట్లాడు, మైనార్టీ గురించే కదా మాట్లాడు, తప్పే ఉందా? అందరికీ నమస్కారం. దేవా గారు ఎస్సీసెల్ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా హజరత్ గారు మైనార్టీ సంబంధించి ఈ యొక్క పట్టణ ఇన్ఛార్జి, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతూ వారి యొక్క ఏదైతే గౌరవ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు గత ఒక వారం క్రితం నా మీద అవినీతి మరకుంటే, నేను కబ్జాలు చేసుంటే, నేను ఎక్కడైనా ఆక్రమించుంటే నేను ఎలక్షన్ నుంచి తప్పుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయం. అయితే దాని మీద మేము నిరూపిస్తాం, మీరు తప్పుకోండి ఎలక్షన్ నుంచి అని చెప్పి మొన్న ప్రెస్లో డిమాండ్ చేశాం. అయితే వారు పొంతం లేనటువంటి విషయాలు, అంటే ఒక స్టూడెంట్ బాగా తయారయ్యి ఎగ్జామ్లో రాసేదానికి ప్రిపేర్ అయ్యి వెళ్తాడు, అంటే వాస్తవాలు ఆ సబ్జెక్ట్ మీద. కానీ నిన్న జరిగినటువంటి వాళ్ళ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రెస్ మీట్లో అంటే పొంతం లేనటువంటి మాటలు మాట్లాడుతూ మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వాళ్ళు దీనిలో కూడా ఫెయిల్ అయ్యారు, చెప్పే విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు. మేము అడిగింది ఒకటే, మీరు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పాపం పెద్దలు ఎమ్మెల్యే గారు, నేను కబ్జా చేయలేదు, నేను ఎక్కడా దోపిడీ చేయలేదు, కావలి ప్రాంతాన్ని అభివృద్ధి చేశానని చెప్పి చెప్పడం జరిగింది. మేము అడిగాం, మీరు ఎక్కడైతే దోపిడీ చేశారో మీ ఇంటి ముందే ఉందా స్థలం లేదా? ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా మీ ఇంట్లో పక్కన ఉత్తర పక్క వైపు ఆక్రమణ ఉందా లేదా? ఇది గవర్నమెంట్ కాదా? మేము సూటి ప్రశ్న అది. మీరు నిరూపించండి, నేను నిరూపిస్తా. అది గవర్నమెంట్ ప్లేస్ అని సర్వే నెంబర్తో కూడా నేను ప్రెస్ అంతగా ఇచ్చా. మీరు బ్యాంక్ లోన్లో తెచ్చుకున్నారు. ఏదైతే ఆ యొక్క ప్రభుత్వం భూమి మీద మీరు బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకున్నటువంటి పేపర్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం అంటే మీరు తప్పుకోవాలి కదా. కానీ నిన్న మాట్లాడినటువంటి మా సోదరులు కొంతమంది మాట్లాడారు, పాపం వాళ్ళు మాట్లాడలేక వాళ్ళు ఏం చేస్తారు, వైఎస్ఆర్సీపీలో లీడర్స్ పాపము వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ ఎమ్మెల్యే అవినీతి పరుడని. అక్కడుండేటువంటి ఒక 5-6 తప్ప కొరవాళ్ళకు పాపము అంత సంపాదన కూడా లేదు, సంపాదించుకునే అవకాశాలు కూడా ఎమ్మెల్యే ఇచ్చే అవకాశం కూడా లేదు. అంతా ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక 6-7 తప్ప. మేము వాళ్ళ గురించి అడుగుతున్నాం. మేము కొరవ వైసీపీలో ఉన్న వాళ్ళందరూ అవినీతి పరులు అన్నా మేము. మీ ఎమ్మెల్యే తప్పు చేశాడా, మీ ఎమ్మెల్యే ఆక్రమించాడా లేదా, ఏదైతే నిరూపించమన్నారో నేను నిరూపిస్తున్నా, మీరు తప్పుకోవాలి ఎలక్షన్ నుంచి. ఆ సబ్జెక్ట్ వదిలేసి మీరు ఏదేదో మాట్లాడకూడదు. ఒకటి. రెండోది, నిన్న వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా అభూత కల్పన. ఏం మాట్లాడాలో తెలియక, ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలు మళ్ళా కూడా నేను సూటిగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇది వ్యక్తిగతం కాదు, రాజకీయాల్లో ఈరోజు మీరు ఉన్నాం, మేము ఉన్నాం. ఈరోజు మూడు పార్టీలు కలిసి అని చెప్పి మీరు మేము సింహం ఒక సింగిల్గా వస్తుంది, మీరు అందరూ గుంపులుగా వచ్చారని వాళ్ళు లోకదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా స్టిల్ వాళ్ళ మంత్రులు కానీ లోకల్గా కానీ ఎక్కడైనా. నేను అడిగా ఒకటే ప్రశ్న, ఈరోజు ప్రతాపరెడ్డి గారి యొక్క ఓటమి తథ్యం అని చెప్పి వాళ్ళకే తెలుసు, వాళ్లే ఫోన్లు చేసి చెప్తున్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు, మేము ఓడిపోతున్నాము అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికోసంగా వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. అంటే నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. నేను మొన్న కూడా చెప్పే, కావల్లో మీరు ఏం డెవలప్మెంట్ చేశారు, అభివృద్ధి చేశారు? ఈరోజు కూడా సూటిగా అడుగుతున్న ఎమ్మెల్యే గారిని, మీరు అభివృద్ధి చేశారా? ఎక్కడా లేదు. ఒక్కసారి ఒక చిన్న విషయం మీ దృష్టికి తీసుకురాగలిగి ఉన్నా. చిన్న వయసులో ఒక గ్రామంలో, మాలుమూర గ్రామంలో పిల్లలందరూ ఆడుకుంటా ఉన్నారు. ఆ సందర్భంలో ఒక ఆయన పరిగెత్తుకుంటా ఒక అడవిలోంచి వస్తా ఉన్నాడు. వచ్చేటప్పుడు నేరుగా వచ్చి అక్కడ పడిపోయాడు. ఆ పిల్లలు ఆడుకునే దగ్గర ఏందా పడిపోయారని చెప్పి ఆయన మోర్చా అది అని చెప్పి మోర్చాని తాళాలు ఇచ్చారు. ఇస్తే లేలా, ఏందా అని అడిగారు. లేచి ఆయన కొంచెం, అయ్యా నాకు మంచినీళ్ళు కావాలా, తాగితే నేను బతుకుతాను లేదా చచ్చిపోతాను అన్నాడు. ఆ సందర్భంలో ఆ పిల్లల దగ్గర నీళ్లు ఎందుకుంటే లేవు. కానీ ఆయన అన్న మాట ఏందో తెలుసా, మీరు ఉచ్చబోస్తే తాగుతున్నాయా, నేను బతికిపోతా అన్నాడు. ఇది వాస్తవం నేను చెప్పే సబ్జెక్టు. అంటే మంచి నీళ్ళకి నీళ్ళకి ఎంత విలువ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ సబ్జెక్టు మీకు ఎందుకు చెప్పానంటే, పైలాన్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పైలాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో, అంటే నేనేమంటున్నా అంటే మీరు వాటర్ కూడా ఇచ్చేటువంటి సోర్సెస్ని కూడా కనిపించకూడదని మీరు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి వాస్తవం కాదా? పోలీసు ఏదైతే ప్రసాద్ గారు ఆ రోజు డిఎస్పీగా ఉండి ఆయన కూడా ముద్దాయి అవుతాడు ఈ కేసులో, ఎక్కడ వాడు ఖచ్చితంగా డిఎస్పీ ఎక్కడ ఎత్తికైనా పట్టుకుంటాం, ఆయన రిటైర్డ్ అయినా ఎత్తికి పట్టుకుంటాం. ఇలాంటి అధికారులు కూడా వదిలే ప్రసక్తే లేదు. పైలాన్ ఉందా? ఈరోజు నామరూపాలు లేకుండా చేశారు. ఒకటి.
అదేవిధంగా ఈరోజు సుకుమార్ రెడ్డి గారు ఆ రోజు నేను అడిగిన ప్రశ్నలు మళ్ళా కూడా చెప్తున్నా, వాళ్ళకి ఒకవేళ మర్చిపోయారేమో, సరిగ్గా వాళ్ళు చూడలేదేమో. సుకుమార్ రెడ్డి గారిని మీరు అవినీతి పరుడు, ఇతని వల్ల నాకు డ్యామేజ్ అయిందని మీరు సస్పెండ్ చేశారు కదా. అదే సుకుమార్ రెడ్డి ఈరోజు నీ ఏమంటే నీకోసం ప్రచారం చేస్తున్నారు. ఇది డ్రామానా అవునా కాదా చెప్పండి ఎమ్మెల్యే గారు. ఈరోజు నీకోసం ఓట్ల కోసం తిరుగుతున్నారు, డ్రామా కాదా? ఇది వాస్తవం కాదా? మళ్ళీ మీరు కలుపుకొని పనిచేస్తున్నారా లేదా? అంటే ప్రజలను ఏ విధంగా మభ్యపెడుతున్నారో ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ రోజున్న మున్సిపల్ కమిషనర్ శివారెడ్డి కావల్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని ఎంత పీడించి దోచి ఎమ్మెల్యేకి ఇచ్చింది వాస్తవం కాదా? ఇది ప్రజలందరూ అనుకునేటువంటి విషయం. ఇదేదో మనం ఏదో డబ్బులు తీసుకున్నాం, మనం ఏదో తెలియనట్టు మాట్లాడొద్దు. ఈ విధంగా దోపిడీ చేశారు కాబట్టి ఈరోజు కావలి టౌన్ మొత్తం కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎప్పుడు లేని విధంగా కావలి ప్రజలందరూ కూడా, కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారిని ఇంటికి పంపించాలని చెప్పి ఉన్నటువంటి వాస్తవాలు మీకు చెప్తూ ఉన్నాం. కబ్జా చేశారు, దోపిడీ చేశారు, మళ్ళా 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 100 సార్లు చెప్పినా ఈ మేము నిరూపిస్తాం, మీరు రాండి. మొన్న కూడా చెప్పా నేను, మీరిద్దరు మనిద్దరం పోదాం తడిపట్టలతో, మీరు ఎక్కడా కూడా కబ్జా చేయలేదు, ఎక్కడా కూడా అవినీతి చేయలేదు అని మీరు ప్రమాణం చేయండి, మేము చేస్తా. లేదు రాజకీయాల నుంచి నేను తప్పుకుంటా నిరూపించలేకపోతే మీరు తప్పుకుంటారా? ఈ కావాలని దోచుకున్న చరిత్ర చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కావలి ప్రాంతంలో, మనం చూసాం. పాదలపల్లి ఎంగళరావు దగ్గర నుంచి కొండ గొట్టిపాటి కొండపనాయుడు, పార్వతమ్మ, బీద మస్తానరావు గారు, అదేవిధంగా అనేక మంది, కలికి యానాదిరెడ్డి గారు, ఇంతమంది ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉంటే, గొట్టిపాటి సుబ్బులనాయుడు, ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉంటే ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా అవినీతి చేయలే ఇక్కడ. కానీ ఈరోజు దుర్మార్గంగా దోచుకున్నటువంటి చరిత్ర రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం కాదా? కబ్జాలు చేయడం వాస్తవం కాదా? దీన్ని సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడతారు. మున్సిపాలిటీలు అంటారు, అది అంటారు, గుంటలు అంటారు. గుంటలు మొత్తం పూడ్చింది మీరు, కాలువలు పూడ్చింది మీరు. ఏమన్నా మేము చేసుంటే మీ ప్రభుత్వం తీసేయండి, మేము ఏదన్నా చేసుంటే మీరు మీ ప్రభుత్వమే తీసేయకూడదా? 5 ఏళ్ళు ఉన్నారుగా, మీరు అందరి మీద దౌర్జన్యం చేశారుగా, రౌడీ షీట్లు పెట్టారుగా, కేసులు పెట్టించారుగా.
ఏం ఆక్రమించుంటే మీరు ఉండిస్తారా? అందువల్ల నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ యొక్క దీనికి సమాధానం చెప్పాల్సింది పాపం అక్కడ ఉన్నటువంటి లీడర్స్ కాదు. వాళ్ళు మేమేం అనడంలే. వాళ్ళు ఏంది, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీరు పోయి తిట్టండి అంటే తిడతారు, మాట్లాడమంటే మాట్లాడతారు. కానీ సమాధానం చెప్పాల్సింది ఎమ్మెల్యే. మీరు రాండి బయటికి, మీరు మాట్లాడండి, ప్రెస్లో మాట్లాడకపోతే మీరు తిరుగుతున్నారు కదా, సమాధానం చెప్పండి. ఎంత దోచారో ఎంత దాచుకున్నారో మేము చెప్తున్నాం, మీరు చెప్పగల ధైర్యం ఉంటే చెప్పండి. అదేవిధంగా ఇందా చెప్పాను నేను, మీరు ఓడిపోతారనే ఆలోచన లేకపోతే విష్ణువర్ధన్ రెడ్డి గారి కాళ్ళు ఎందుకు పట్టుకున్నారు? ఆయనకేం పని మీకు? ఆయన మీద కదా మీరు పోటీ చేశారు, ఆయనతోనే కదా పోటీ చేశారు. ఆయన ఇంటికి పోయి విజయసాయి రెడ్డి గారు మీరు ఆయన బతిలో అయ్యా అయ్యా మేము ఓడిపోతున్నాం బాబు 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 మేము ఓడిపోతున్నాం, మా దగ్గర రాయ్యా, నువ్వు ఓడి రాయ్యా, ఎవరు మాట్లాడారు? మీరు కాదా? సుకుమార్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడమే చేసుకొచ్చడం, నేను ఓడిపోతున్నా నేను ఓడిపోతున్నా మీరు రాండి అయ్యా అని మీరు కాదా? అంటే ఎవరు చేశారు ఇవన్నీ? మీరందరూ కలిసి వస్తూ ఉన్నారు. ఈ వైపు కావ్య కృష్ణారెడ్డి గారు ఒంటరిగా మీతో వస్తూ ఉన్నాడు. ఎంపీ గారు ఉంటే పాము విపిఆర్ గారు ఆయన పెద్ద మనిషి, ఆయన పాము ఈ ప్రాంతంలో వచ్చి ఓట్లు అడుగుతున్నారు, ఆయన అట్ట లక్షల ఓట్లతో గెలుస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తాడు, దాంట్లో డౌట్లే. కానీ నేను ఒకటే అడుగుతాను, నిన్న కొన్ని అభియోగాలు చేశారు కృష్ణారెడ్డి గారి గురించి, అందరికీ తెలిసినటువంటి విషయం. వ్యాపారం చేసుకున్నాడు, తప్పే ఉంది, నేను కూడా వ్యాపారం చేస్తా. అందరూ వ్యాపారం జరగకపోతే అన్న ఇంటికి అన్న జగన్మోహన్ రెడ్డి గారు బియ్యం కట్టలేని పంపిస్తాడా? చిల్లర సామాన్ ఆయన పంపిస్తాడా? పంపించలేదు. వ్యాపారం చేసుకోవాల్సింది ఎవరైనా, అవినీతి చేయొద్దు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారు, నిజంగా నేను ఈరోజు చెప్తా ఉన్నా, వైజాగ్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చేశారు. విజయసాయి రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్నారు, నేను నెల్లూరులోనే ఉన్నాను. ఎప్పుడు నెల్లూరులో ఉన్నారో మీ అందరికీ తెలుసు కదా, ఎక్కడ నెల్లూరులో ఉన్నారు మీ అందరికీ తెలుసు కదా. అందువల్ల ఎవరు అవినీతి పరులో, ఒకవైపు ఇద్దరు అవినీతి పరులు ఉన్నారు, ఈ వైపు ఇద్దరు నిజాయితీ పరులు ఉన్నారు. అందువల్ల కావ్య కృష్ణారెడ్డిని అనే అర్హత కానీ, మా ఎన్డీఏ అభ్యర్థిని అడిగే అర్హత కానీ మీకు లేదు. ఎందుకంటే కేంద్రాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా మీరు డైవర్ట్ చేసి పంచాయతీల కాడి నుంచి టౌన్లో కావచ్చు, ఎక్కడ కూడా అవకాశం లేకుండా అభివృద్ధి లేకుండా చేసినటువంటి చరిత్ర మీది. నీ ఇంటి ముందు రోడ్డు లేదు, ముందు అది చెయ్యి, మెయిన్ రోడ్డు అది టౌన్కి, దాన్ని కూడా వేయలేని గతి స్థితి లేనటువంటి పరిస్థితి మీది. ఇలాంటి పరిస్థితుల్లో మీరుండి ఏదేదో మాట్లాడితే పర్సనల్గా ఎందుకు? పర్సనల్గా ఎవరు చొక్కాలు వేసుకుంటే ఎవరు డ్రాయర్లు వేసుకుంటే మనకి అవసరమా? ఒక్కోసారి చొక్కా వేసుకుంటారు, పంచి కట్టుకుంటారు, డ్రాయర్ వేసుకుంటారు. పంచి అంటే తమిళనాడులో ఫేమస్.
దాంట్లో తప్పు లేదు. డ్రాయర్లు వేసుకోవడం కూడా తప్పులేదు, ఫ్యాషన్ అయిపోయింది. బెంగళూరు అంతా డ్రాయర్లు వేసుకున్నారు, తప్పులేదు, ఫ్యాషన్ అయిపోయింది. బెంగళూరు అంతా డ్రాయర్లు వేసుకున్నారు, అయ్యి రెండు తప్పులేదు. మనకు పర్సనల్ విషయాలు అవసరం లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మా కృష్ణారెడ్డి గారు నిజాయితీపరుడు, మా కృష్ణారెడ్డి గారు ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయడానికి వచ్చారు, మీరు దోపిడీ చేయడానికి కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. అందువల్ల మీరు మళ్ళా సమాధానం చెప్పుకోవాలి. ఇక్కడ నేను ఇంకా కొన్ని విషయాలు మాట్లాడితే రేషన్ బియ్యం ఇచ్చినటువంటి బియ్యాన్ని ఏది కేంద్రం ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు కరోనా టైంలో పేదవాళ్ళు బతకలేరాయా, ప్రతి ఇంటికి రేషన్ బియ్యం ఇస్తే ఆ రేషన్ బియ్యాన్ని కూడా తినేశారు మీరు. ఆ రేషన్ బియ్యాన్ని తినేశారు. మిల్లుల నుంచి తోలలేదా? మీ బినామీలు తోలట్లేదా? దానికి కూడా ఛాలెంజ్. మా వాళ్ళు ఎవరు తోలలేదా? మా వాళ్ళు ఎవరు నిజాయితీ పరులని చెప్పు. ప్రతి లేఅవుట్లో మీకు పార్ట్నర్షిప్ ఉందా లేదా? వాళ్ళ బెదిరించి మీరు డబ్బులు తీసుకుంటున్నారా లేదా? రేపు గవర్నమెంట్ అయిపోతే మీరు ఓడిపోయిన తర్వాత 4వ తారీఖు ఆ ఎవరైతే మీరు డబ్బులు తీసుకున్నారో బ్రాందీ షాపుల దగ్గర తీసుకున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర తీసుకున్నారు, వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నారు, పాపం చాలామంది దగ్గర తీసుకుంటే ఈ లంచాలు తీసుకోవడం కరెక్ట్ కాదు, వాళ్ళు ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? అందువల్ల మేము ఇప్పుడు కూడా మీ ఛాలెంజ్కి మళ్ళా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మీరు తప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరే చెప్పారు నేను తప్పుకుంటా అని, మీరు తప్పుకోవాల్సిందే. అందువల్ల బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో కావ్య కృష్ణ ప్రతి ఒక్కరు ఈరోజు ప్రజల్లో, గ్రామాల్లో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఏదైతే వైఎస్ఆర్సీపీ పరిపాలన ఇంటికి పంపించాలని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంకా చాలా విషయాలను చాలా రాబోయే రోజుల్లో మీ అందరు కూడా అన్ని విషయాలు తెలియజేస్తాం. తప్పనిసరిగా ప్రజలు కూడా ఆలోచించండి ఇలాంటి దుర్మార్గమైనటువంటి విషయం. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఈరోజు క్యాట్ బాల్తో ఏడు తగిలిన దానికి క్యాట్ బాల్తో రాయిస్తే బొక్క పడద్ది, రక్తం కారద్ది, అంతేనా? ఇటు చీల్చుకుంటా పోద్దా? ఇటు చీల్చుకుంటా పోద్దా? పోదుగా. సహజంగా చిన్న పిల్లోడిని అడిగినా ఇక్కడ రాయిసి తగిలితే ఇక్కడ బొక్క పడద్ది, టకాన్ తగిలి బొక్క పడద్ది, చీల్చుకుంటుందా? నా పర్సనల్ అభిప్రాయం అయితే ఆ పూలమాలలో ఏదో ఒక వైరు తగిలి అటు చీల్చుకొని ఉంటుంది. ఇదైతే వాస్తవాన్ని నా అభిప్రాయం. వాస్తవంగా మీరు నిజంగా అంత బందోబస్తు, డీజీపీ, మీ అధికారులు మీరందరూ ఉంటే మీ మీద రాయబడుద్దా? ఎన్నిసార్లు వేశారు ఈ యొక్క ఎన్డీఏ ఉన్నటువంటి పవన్ గారి మీద కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు గారి మీద రోజు వేస్తున్నారు కదా మీరు రాళ్ళు వేయడం అలవాటే కదా మీకు.
ఇది ఒక డ్రామా. ప్రజలందరూ కూడా నేను సోషల్ మీడియాలో చూసే చాలామంది ఇది పెద్ద డ్రామా ఆర్టిస్టులాగా అయిపోయారు వాళ్ళు. కామెడీ, జబర్దస్తిలో కామెడీ. అలాంటి పరిస్థితి తప్పనిసరిగా ఈ కావలి ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉంటే అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరుల్ని నరకం చూపించాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి మీతో, ఏదైతే సుధాకర్ గారు ఎంత దుర్మార్గమైన ఒక డాక్టర్ అయ్యా పాపం. ఆయన ఎంత కష్టపడితే డాక్టర్ అయి ఉంటాడు. ఆయన్ని మీరు గుండు గీయించి ఒక పిచ్చోడు చేసి చంపింది వాస్తవం కాదా? కరుణాకర్ ఎందుకు చచ్చిపోయాడు? నేను మా బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు కూడా అడుగుతా ఉన్నా నేను, ఏమో డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తారా? ఏదో మనం జరిగిపోతుంది, మనం మాట్లాడే ఏదో కొంతమందికి గౌరవిస్తున్నాం అంటే కాదు, తెల్లదొక్కేసుకోగానే గౌరవిస్తారు మిమ్మల్ని, ఏదో విధంగా వాడుకోవాలో తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి. తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ కావలి ప్రాంతంలో కాదు, నెల్లూరు జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎన్డీఏ అభ్యర్థులకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నిజాయితీ పరులు ఈ పక్క ఉన్నారు, అవినీతి పరులు ఆ పక్క ఉన్నారు. తప్పనిసరిగా మీరు గెలిపిస్తారని తెలియజేస్తున్నాను.